మనం ఇప్పుడే చూ చూడవచ్చు, దర్శనం చేసుకొని ఒక భక్తులు అయితే వచ్చినారు. ఫలక్నామా మందిరం, ఫలక్నామా అమ్మవారి గురించి మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి నమస్తే అండి, ఎక్కడ నుంచి వస్తున్నారు?
నమస్తే అండి, మేము యాదగిరిగుట్ట నుండి వచ్చాం.
యాదగిరిగుట్ట నుండి.
అవునండి.
మీ
అమ్మవారి మహిమలు తెలుసుకొని వచ్చామండి. మేము మొక్కుకున్నాము, నెక్స్ట్ టైం మొక్కు తీరితే వద్దామని అనుకుంటున్నాం.
ఎంత ఎంత మార్నింగ్ వెళ్ళారు యాదగిరిగుట్ట నుండి?
సెవెన్కి వెళ్ళాము.
సెవెన్కి వెళ్ళారు. అప్పుడు ఇంత రద్దీగా ఉందా?
లేదు, కొద్దిగా తక్కువ ఉంది ఇప్పుడు, మళ్ళీ వచ్చాం.
ఎన్ని గంటలు పట్టింది మీకు సమయం దర్శనం?
త్రీ అవర్స్ పట్టింది.
త్రీ అవర్స్ పట్టింది. మీకు ఎవరు చెప్పారు ఇక్కడ అమ్మవారి గురించి?
అంటే యూట్యూబ్లో చూసి వచ్చాం.
యూట్యూబ్లో గురించి. యూట్యూబ్లో జస్ట్ చూసారా లేకపోతే ఎవరైనా చెప్పారా కూడా మీకు అమ్మవారి
చెప్పారు, యూట్యూబ్లో కూడా చూసాము. మళ్ళీ మా ఫ్రెండ్స్ అట్లా వెళ్తే బాగుంది అనుకో అంటే వచ్చామన్నమాట.
అమ్మవారి మహిమ గురించి మీకు ఎవరు యూట్యూబ్లో చూసారన్నారు కదా, ఏం విన్నారు అమ్మవారి మహిమ అని?
అమ్మవారి మహిమలు అంటే చెప్పలేమండి, చాలా ఉంటాయి. మేము అమ్మవారి భక్తులమే. మామూలుగా చాలా మహిమలు ఉంటాయి, చెప్పాలంటే చాలా ఉంటాయి. ఆమె మహిమలు చెప్పలేనివి, చెప్పతరనివి.
కాళీమాత అమ్మవారు కదా ఈ మీ
కాళీమాత అమ్మవారు అంతా ఒకటేనండి. అమ్మ అంతా ఒకటే అమ్మ, అమ్మ ఎక్కడైనా అమ్మే, అమ్మ అంతా ఒకటే అమ్మ. మన అమ్మైనా తల్లి అఖండ అఖిలాండేశ్వరి ఆమె, అందరికీ అమ్మే, అంతా ఆమె. కాళీమాత అయినా, రేణుకామాత అయినా, దుర్గామాత అయినా అంతా ఆమెనే. ఆమె మహిమలు చెప్పరానివి. ఈ ప్రపంచం నడుస్తుందంటే ఆమె వల్లనే నడుస్తుంది. కానీ ఆమె ఎక్కడున్నా ఆమెను చూడాలన్న ఆపేక్ష ఎంత దూరం నుంచి అయినా రప్పిస్తుంది మనల్ని.
లోపల ఏమనిపించింది ఎక్కువ దర్శనం చేసుకోవడానికి?
చాలా బాగా అనిపించిందండి. అసలు రావాలనిపించలేదు, వాళ్ళు పంపించేస్తున్నారు అందరినీ.
చాలా రష్ ఉన్నారు లోపల.
చాలా రష్ ఉన్నారు.
మీకు ఎంత సమయం పట్టింది?
ఒక half an hour
Half an hour పట్టింది. మీకు ఇది మార్నింగ్ ఇక్కడికి వచ్చే వరకు ఎంతసేపు అయింది? అక్కడ ట్రావెలింగ్ ఎంత?
ట్రావెలింగ్ అంటే ఒక ఫోర్ అవర్స్ పట్టింది.
ఫోర్ అవర్స్ పట్టింది.
ఫోర్ అవర్స్ పట్టింది. మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ అంటే అంత పొద్దున్నే మార్నింగే బయలుదేరినాం కాబట్టి ట్రాఫిక్ అంత లేదు.
మీరు ట్రైన్ ద్వారా వచ్చారా బస్ ద్వారా?
బస్ బస్
బస్ ద్వారా వచ్చారా? వీళ్ళందరూ
వీళ్ళంతా మాతో మాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారు అందరూ.
హాయ్, ఎక్కడ నుంచి?
మేడ్చల్.
మేడ్చల్, శంషాబాద్.
మేడ్చల్ అంతా మేడ్చల్.
శంషాబాద్. ఎలా అనిపించింది దర్శనం?
సూపర్.
సూపర్.